సమస్త మానవాళి కొరకు ఒక్కసారే బలిగా అర్పింపబడి, ఎవరు ఒక్కసారే సమస్త మానవాళి కొరకు బలిగా అర్పింపబడ్డాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం చరిత్రలో చూసుకున్నట్లయితే ఏ గ్రంథములో కానీ ఏ పుస్తకములో కానీ మనిషి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారా అని మనం ఒకవేళ సెర్చ్ చేసినట్లయితే మనకి చరిత్రలో ఒకే ఒక వ్యక్తి కనిపిస్తారు, అదే ప్రభు అయిన ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన తప్ప ఈ లోకములో మనిషి కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవరు కూడా లేనే లేరు. ఆయన సమస్త మానవాళి కొరకు ఒక్కసారే ప్రాణం పెట్టాడంట. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు? ఒక్కసారే ఆయన ప్రాణం పెట్టాడు. ఎవరైతే నా యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళడానికి ఆయన మరలా రాబోతున్నాడని ఎవరైతే కనిపెట్టుకుంటూ ఉంటారో, ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో, ఆయన ప్రేమను నేను మరలా పొందుకోవాలి, ఆయన ప్రేమను నేను మరలా పొందుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తారో అటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటండి, రెండవసారి వచ్చినప్పుడు ఆయన ప్రత్యక్షమగునప్పుడు వారిని దేవుడు తనతో పాటు ఎక్కడ తీసుకొని వెళ్తాడు? పరలోకానికి తీసుకొని వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు ఎవరు తీసుకొని వెళ్తాడు అనే క్వశ్చన్ మనం వేసుకున్నట్లయితే చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే ఆయన చేసిన త్యాగాన్ని విశ్వసించి ఎదురు చూస్తారో, కనిపెట్టుకుంటూ ఉంటారో. ఏంటిది? ఎవరైతే ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటారో వారినే ఆయన పరలోకానికి తీసుకొని వెళ్ళే తీసుకొని వెళ్ళిపోతారు. మరి కనిపెట్టలేని వారి సంగతి ఏంటి? ఎదురు చూడలేని వారి సంగతి ఏంటి? ఎప్పుడో వస్తుందిలే మాకెందుకులే అనుకునే వారి సంగతి ఏంటి? ఇంకా చాలా టైం ఉందిలే అప్పుడు చూసుకోవచ్చులే అనుకున్న వారి సంగతి ఏంటి? సమయం ఉన్నప్పటికీ కూడా దేవునితో సహవాసం కలిగి ఉండలేని వారి సంగతి ఏంటి? సమయం ఉన్నప్పటికీ కూడా దేవునికి ప్రార్థన చేయలేని వారి సంగతి ఏంటి? సమయం ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యము చదవలేని వారి సంగతి ఏంటి? సమయం ఉన్నప్పటికీ కూడా దేవుడు హెచ్చరిస్తున్నప్పటికీ, దేవుడు తన వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా మారు మనసు పొందలేని వారి స్థితిలో ఉన్న వారి సంగతి ఏంటి? వారందరూ కూడా ఖచ్చితంగా విడవబడవలసిందే. దేవుడి వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఎవరైతే ఆయన చేసిన బలియాగాన్ని గుర్తించి ఆయన దగ్గరకు వచ్చి రక్షణ మారు మనసు పొందుకొని, ఇదిగో ప్రభువా నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నాను, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను అని ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారిని దేవుడు రెండవసారి, అక్కడ ఉందా లేదా? ఉందా లేదా? మరొకసారి చదవండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి
అలాగుననే ఆ అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారే ఆ
అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు
తన కొరకు కనిపెట్టుకొని ఉండువారు ఆ
రక్షణ నిమిత్తము పాపముల లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును.
ప్రత్యక్షమగును.
చూసారా? ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో వారి కొరకు దేవుడు మరలా ప్రత్యక్షము కాబోతున్నాడు. ఈరోజు దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను, నువ్వు ప్రభు నమ్ముకుని చాలా కాలం అయినప్పటికీ ఇంకా నీ ఆత్మీయ జీవితం పట్ల నీకు సీరియస్నెస్ లేకపోతే, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి నువ్వు ఆతృత పడకపోతే, నువ్వు ముందు చూపు లేకుండా నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి నువ్వు కంగారు పడకుండా, నువ్వు నిమ్మకు నీరెత్తున్నట్లుగా ఏమి పట్టలేనట్టుగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు వాక్యం చెప్తుంది, నువ్వు ఖచ్చితంగా విడవబడి ఉండిపోతావు. నువ్వు దేవుని రాజ్యములో ఏమాత్రం ప్రవేశించనే ప్రవేశించలేవు. ఎవరు ఆయన కనికరము కొరకు ఎదురు చూస్తారంటే ఎవరైతే మారు మనసు పొందుకొని నా దేవుడు మరలా నా కొరకు రాబోతున్నాడు. మీకు.